పాశమైలారం సిగాచి కంపెనీలో జరిగిన ప్రమాదంలో చాలా మంది అగ్నికి సజీవ దహనమయ్యారు. మరికొంతమంది కూలిన శిథిలాల కింద పడి ప్రాణాలు కోల్పోయారు. పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న మృతదేహాలను పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి డిఎన్ఏ పరీక్షలకు శాంపిల్ సేకరించి అధికారులు ల్యాబ్కు పంపించారు. శిథిలాల కింద పడి మృతి చెందిన పన్నెండు మృతదేహాలను కుటుంబ సభ్యుల సహకారంతో గుర్తించిన అధికారులు వారికి అప్పగించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మృతులకు తాత్కాలిక ఉపశమనం కోసం లక్ష అందించాలనే ఆదేశాలను జిల్లా కలెక్టర్ ప్రావీణ్య హుటాహుటిన పటాన్చెరు ఏరియా ఆసుపత్రికి వెళ్లి పన్నెండు మృత కుటుంబాల సభ్యులకు లక్ష రూపాయల చెక్కులను అందించారు. అనంతరం అంబులెన్స్ లో ఇద్దరిద్దరు పోలీసుల సహకారంతో మృతదేహాలను వారి వారి స్వగ్రామాలకు తరలించారు.